నమస్కారం అండి. ఇక్కడ మేము ఈ యొక్క క్షేత్రంలో ఆర్గానిక్ వ్యవసాయం చేద్దామని చెప్పేసి అన్ని రకాల ప్రణాళిక వేసుకున్నాము. దానిలో భాగంగానే ఈ యొక్క క్షేత్రంలో దాదాపుగా 20 ఎకరాలు వస్తుంది. ఈ 20 ఎకరాల్లో కూడా ఘనజీవామృతం ఆల్రెడీ 20 ఎకరాలు మొత్తం వేసాము. మళ్ళీ అదనంగా ఈరోజు మొత్తం గొర్రె తోలించాము. ఇప్పుడు చూడండి, మేము తోలిన జీవామృతం, ఘనజీవామృతం ఇది మట్టిలో బాగా కలిసిపోయింది. మళ్ళీ ఇప్పుడు ఈరోజు గొర్రె మొత్తం తోలిస్తున్నాము. రేపు ఈ PMDS విత్తనాలు, అంటే పచ్చిరొట్ట ఎరువులు అంటారు, పచ్చిరొట్ట ఎరువులు వేసుకోవడానికి దాదాపుగా 27 రకాలు విత్తనాలు కలిపాము. జొన్నలు, సజ్జలు, రాగులు ఇట్లాంటివన్నీ కూడా దాదాపుగా 27 రకాల విత్తనాలు కలిపాము. రేపు పొద్దున్నే బీజామృతం చేసి ఆ విత్తనాలు ఈ 21 ఎకరాల క్షేత్రంలో మేము వేయబోతున్నాం. అది ఒక 2-3 నెలలు ఉంచిన తర్వాత దాదాపుగా ఎంత హైట్ వస్తుంది. దాని తర్వాత రోటావేటర్ వేసి తర్వాత మళ్ళీ నాగలు వేయిస్తాం. తద్వారా ఆకుల్లో ప్రతి ఒక్క ఆకుల్లో ఉన్న ప్రతి ఒక్క ఎరువు కూడా భూమిలో కలిసిపోయి భూమిలో ఇంకా పెస్టిసైడ్స్ ఉన్నా కానీ మొత్తం కూడా నలిఫై అయిపోతుంది. తద్వారా భూమికి కూడా చాలా రకాల న్యూట్రియంట్స్ ఉంటాయి. సో ఈ యొక్క పద్ధతి అవలంబిస్తున్నాము. Thank you so much.